Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఎప్పటి నుంచో కావ్య అసలు ఆ బాబుకు కన్న తల్లి ఎవరు, ఈయన ఎందుకని బాబును ఇంటికి తీసుకుని వచ్చాడు, నిజం ఎందుకు చెప్పటం లేదు అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది కదా. కావ్య చేసిన ప్రయత్నాలన్నిటికీ కూడా ఈ రోజుతో ఇక పులుస్టాప్ పెట్టొచ్చనే చెప్పాలి. కావ్య అప్పు కలిసి చేసిన ప్రయత్నం సక్సెస్ అయ్యింది. రాజ్ ఇంటికి తీసుకువచ్చిన బాబుకు అసలు కన్ని త కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవటంతో చివరాఖరకు కన్న తల్లి ఒడికి చేరుకున్నాడు బాబు. మరి ఇంతకీ కావ్య నిజాన్ని ఏ రకంగా బయటపెట్టింది, ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్యని ఏ రకంగా ఇప్పుడు చూడబోతున్నారు అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక ఎపిసోడ్లో గనక వెళ్ళిపోతే కావ్య అప్పు ఇద్దరు కూడా కలిసి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఆఫీస్లో ఉన్న సీసీ కెమెరా బ్యాకప్ కూడా ఓపెన్ చేస్తే కరెక్ట్గా పెళ్లి రోజు నైట్ మూడు గంటల సీసీ కెమెరా బ్యాకప్ అంతా కూడా డిలీట్ అయితే అయిపోతుంది. చా, ఇదేంటి ఇది ఇలా డిలీట్ అయిపోయింది అని అనగానే డిలీట్ చేసింది ఎవరో కాదు రాజ్ సారే అని వాచ్మెన్ చెప్పడంతో ఏంటి ఆయనే డిలీట్ చేశాడా, అది ఎలా తెలుసుకోవాలి అని అనగానే అక్క ఒక ఐడియా అక్క, హార్డ్ డిస్క్ ఉందనుకో డిలీట్ అయిపోయిన వీడియోస్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు అని అప్పు చెప్పంగానే సరే అయితే వెళ్ళి నువ్వే తీసుకుని వెళ్ళి ఆ హార్డ్ డిస్క్ని తీసుకుని రాపో అని చెప్పేసి కావ్య అయితే వాచ్మెన్ని తీసుకుని రమ్మంటుంది. ఇదిగోండి మేడం, మీరు మా రాజ్ సార్ వైఫ్ కాబట్టి అడిగిన వెంటనే ఈ పనిని చేసేసాను, అదే బయట వాళ్ళైతే ఇలాంటి పనులకు నేను అస్సలు ఒప్పుకోను మేడం అని అనగానే సరే అయితే ఈ విషయం నీకు నాకు మధ్యలోనే ఉండాలి సరేనా అని చెప్పేసి కావ్య వాళ్ళైతే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక అప్పు ఆ పనిలో అయితే పడిపోతుంది. ఆ హార్డ్ డిస్క్ ద్వారా డిలీట్ అయిపోయిన వీడియోస్ని మళ్ళీ కూడా రీకనెక్ట్ అయితే చేయటానికి. ఇక నైట్ అయితే అవడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డిన్నర్కి అయితే కూర్చుంటారు కదా. ఇక కావ్య వడ్డిస్తూ ఉంటుంది. రాజు వచ్చి డిన్నర్ చేస్తామని కూర్చోగానే ఒక్కసారిగా అపర్ణదేవి లేచి వెళ్ళిపోవటంతో ఏంటి ఈయనతో పాటు కలిసి చేస్తే మీకు ఏమైనా పాపం అనుకు పాపం ఏమైనా అంటుకుంటుందా, దోషం ఏమైనా అంటుకుంటుందా, ఎందుకని చెప్పేసేసి నా భర్తను ఈ రకంగా చూస్తున్నారు అని చెప్పేసేసి కావ్య రాజుని వెనకేసుకుని వస్తుంది. ఇక రుద్రాని నోరు ఒకటే పాడేసుకుంటూ అమ్మో అమ్మో అమ్మో, భర్త ఎన్ని తప్పులు చేసినా ఇంత ఇదిగా వెనకేసుకుని వస్తుంది అంటే దానికి అసలు కారణం ఏంటి, వెనకాతలు ఉన్న కోట్ల కోట్ల ఆస్తులు అన్నమాట. భర్త ఎంత తప్పు చేసినా పర్వాలేదు, ఎంత పాపం చేసినా తప్పు లేదు, చివరాఖరికి ఒక కొడుకుని ఇంటికి తీసుకుని వచ్చినా తప్పు లేదు, కానీ కావ్య దృష్టిలో మాత్రం ఆస్తి మాత్రం మెండుగా కావాలి అన్నట్టుగా రుద్రాని నోరు పాడేసుకుంటూ ఉంటే ఇక వెంటనే అన్నమే తింటున్నావు కదా, గడ్డేం కాదు కదా అని చెప్పేసి సుభాష్ అయితే రుద్రానికి అదిరిపోయేటట్టు మాట్లాడతారు. అవును, నాకు నా కోడలు నీలాంటిది అయితే ఈ పాటికి పుట్టింటికి వెళ్ళిపోయేది. నువ్వు మొగుణ్ణి వదిలేసేసి ఇలా పుట్టింటి మీద పడి ఉండటం లేదు, అలాంటిది కాదు కాబట్టి ఎన్ని మాటలు అంటున్నా భూదేవికున్నంత సహనంతో నా కోడలు ఈ ఇంట్లోనే ఉంది అని చెప్పేసేసి అందరి నోర్లు కూడా కావ్య గురించి తప్పుగా అంటే మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు కావ్య అంటుంది, నేను నేను ఎలాంటి దాన్నో మీకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ ఇంటికి వచ్చి సంవత్సరం అయింది. నేనేమైనా ఆస్తులు వెనక వేసుకున్నానా, లేకపోతే దేని మీదైనా నాకు లక్షలు కావాలి, ప్రాపర్టీలు కావాలి అని చెప్పేసేసి నేనేమైనా దేని గురించైనా పంతం చేశానా? కేవలం పొట్టడి మెతుకులే. ఏ నా భర్తని బయటకు గెంటేస్తాము అంటున్నారు. అలా అయితే బయటకు వెళ్ళిపోయిన తర్వాతైనా నా భర్త రెండు మెతుకులు నాకు పెట్టలేడా అని కావ్య అయితే అంటుంది. ఇక అందరూ కూడా కలిసి ఇంకొక రెండు రోజులు మాత్రమే సమయం ఉంది, ఎవరిని అనుకున్న రెండు రోజులు మాత్రమే, నా నిర్ణయానికి అడ్డుపడితే చెప్పాను కదా నా శవాన్ని చూస్తారని అని అపర్ణాదేవి అయితే భోజనం చేసి వెళ్ళిపోతుంది. రాజ్ రూమ్లోకి అయితే వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అనుకుంటూ ఉంటాడు, ఈ ప్రపంచంలో అందరికన్నా గొప్ప అదృష్టవంతుడు ఎవడైనా ఉన్నాడు అంటే అది నేనే. ఎందుకంటే కళావతి లాంటి భార్య దొరకటం. కానీ ఇప్పుడు అంత మంచి అవకాశం ఉన్న అంత జాగ్రత్తగా చూసుకున్న భార్యని కూడా ప్రేమతో నేను చూడలేకపోతున్నాను. ఒకప్పుడు కళావతి ముసుగు వేసుకుని పెళ్లి చేసుకుందని నానా మాటలు అన్నాను. కానీ దేవుడు నాకు కళావతిని భార్యగా ఇచ్చి మంచి పనే చేశాడు. కానీ ఇప్పుడు నేను కళావతిని భార్యగా అంగీకరించాలన్నా, కళావతిని నేను ప్రేమగా చూసుకోవాలి అన్నా ఇప్పుడు నా చేతిలో ఈ బాబు ఉన్నాడు. ఇంట్లో వాళ్ళకు సమాధానం చెప్పలేకపోతున్నాను. ఆ అమ్మాయి ఏమో నేను వెళ్ళకపోతే శవాన్ని చూస్తాను అని అంటుంది. కుటుంబం కోసం చివరాఖరకు ఈ దుగ్గిరాల వారి కుటుంబాన్ని ఈ అంతస్తు నుంచి నేను బయటకు వెళ్ళిపోయే క్షణం వచ్చేసింది. నాకు అర్థమవుతుంది, నా భవిష్యత్ ఏంటో నాకు అర్థమవుతుంది అని చెప్పేసేసి గార్డెన్లోకి వచ్చి వా ఇంటిని మొత్తాన్ని చూసుకుంటూ ఈ ఇంటిని నేను వదిలేసి వెళ్ళిపోబోతున్నాను రెండు రోజుల్లో అని రాజ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా పనంతా చేసుకొని కళావతి అయితే తన రూమ్లోకి అయితే వస్తుంది. అప్పుకైతే ఫోన్ చేస్తుంది. అప్పుకి ఫోన్ చేయడంతో అప్పు ఎంతవరకు జరిగింది, హార్డ్ డిస్క్ ఇచ్చావా అని అనగానే, అక్క నా ఫ్రెండ్స్ అందరినీ చావ కొట్టి మరీ ఆ డిలీట్ అయిపోయిన వీడియోని కావాలని రిక్వెస్ట్ చేశానే, నేను మొత్తానికి నీ మెయిల్ ఐడికి పంపించాను, నువ్వు ఆ వీడియోని అయితే చూడు సరేనా అని అనగానే, అమ్మయ్యా thanks ఏ అప్పు అని చెప్పేసేసి మన కావ్య వచ్చేసేసి వీడియోని అయితే ఓపెన్ చేస్తుంది. వీడియోని ఓపెన్ చేసిన తర్వాత వీడియో రన్ అవుతూ ఉంటుంటే ఒక్కొక్క క్షణానికి కళావతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. కళావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిది, ఈ బిడ్డ కన్న తండ్రి నా భర్త కానే కాదు కదా, ఆ అమ్మాయి చక్కగా ఒప్పుకుంటుంది, కానీ నా భర్త ఇంటి గౌరవం కోసం, ఇంటి గౌరవ ప్రతిష్టలు నిలబెట్టడం కోసం ఈ అబ్బాయి ఈ బాబుని నా భర్త ఇంటికి తీసుకొని వచ్చి చెయ్యని తప్పుని భుజాల మీద వేసుకుంటున్నాడు. అసలు నా భర్తకు ఏం చెప్పిందో తెనో నాకైతే అర్థం కావటం లేదు, కానీ నా భర్త అయితే ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పేసేసి మన కళావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏదో చేస్తుంది, ఈ అమ్మాయిని చూస్తుంటుంటుంటే నాకెందుకో చాలా తేడాగా అనిపిస్తుంది. దేవుడా, ఉదయం ఎప్పుడు అవుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పేసేసి కావ్య అయితే అప్పు ఆ అమ్మాయి ఆ మాయ అనే అమ్మాయి ఇంటి అడ్రస్ కావాలి అప్పు అని అనగానే అది కూడా మా వాళ్ళతో తెలుసుకున్నాను లేవే, ఆ అమ్మాయి చుట్టుపక్కల ఎక్కడ ఎప్పుడైనా కనిపించిందా అని మొత్తానికి అనుకుంటున్నాను. రేపు మార్నింగు ఇక ఈ బాబు ఎవరు అన్నది పుల్ స్టాప్ అయితే పడబోతుంది, అర్థమైందా అని అనగానే thanks ఏ అప్పు అని అనగానే అదేంటి అక్క అలా మాట్లాడుతున్నావు, మన కుటుంబం కోసం నువ్వు ఎంత చేసావు, అయినా మనం రక్త సంబంధికులం, అక్క చెల్లెళ్ళం, ఒకరికి ఒకరం సహాయం చేసుకోకపోతే మనకి బయట వాళ్ళు వచ్చి ఎవరు చేస్తారే అని చెప్పేసి అప్పు అంటుంది. సరే అయితే ఉదయం నుంచి అలసిపోయావు కానీ ఇక నిద్రపో, రేపు ఉదయాన్నే ఈ విషయాన్ని బయట పెడదాం అని అప్పు అయితే అంటుంది. సరే అని కావ్య ఇన్నాళ్ళ తర్వాత అమ్మయ్యా అని చెప్పేసేసి రాజ్ రాకముందే నిద్రపోతుంది. ఈ లోపల రాజ్ ఆలోచించి ఇక రెండు రోజుల్లో నేను ఇంటి నుంచి వెళ్ళిపోబోతున్నాను అని చెప్పేసి ఇక పైకైతే వచ్చేస్తాడు. పైకి వచ్చేసిన తర్వాత నిద్రపోదామని చూస్తే కళావతి అలసిపోయి సొలసిపోయి నిద్రపోతూ ఉంటుంది. కళావతిని చూసిన తర్వాత రాజ్ కళావతి దగ్గరకైతే వెళ్తాడు. కళావతి దగ్గరికి వెళ్ళి తల మీద చేయివేసి నిమురుతూ బాధపడుతూ కళావతి నుదుట మీద బుగ్గ మీద చేయివేసి బాధపడుతూ ఇక తాను కూడా నిద్రపోతాడు. ఇక కళావతికి అయితే లోపల మెలకుగానే ఉంటుంది. ఇక రాజ్ రావటం గమనించి ఆయన ఎందుకనో బాధపడుతున్నాడు, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. ఏవండి మీరు బాధపడద్దండి, రేపటి నుంచి హాయిగా గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోయేటట్టు నేను మీకు చేస్తానండి, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి కావ్య అనుకుంటూ నిద్ర అయితే పోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయాన్నే ఇంట్లో హడావిడిగా ఉంటుంది. కావ్య ఇంట్లో అందరికీ కూడా గబా గబా అన్ని టిఫిన్లు అన్నీ రెడీ చేసేసి అమ్మమ్మ గారితోటి, అమ్మమ్మ గారు ఈరోజే చివరి రోజు, ఈ ఇంట్లో ఇక నుంచి అంత సంతోషమే రాబోతుంది అని అనగానే, అమ్మ కావ్య ఏం చేయబోతున్నావమ్మా అని అనగానే, నా కాపురాన్ని నిలబెట్టుకోబోతున్నాను అమ్మమ్మ గారు, నన్ను దీవించండి అని అనగానే, పిల్లా పాపలతో ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలమ్మా కావ్య అని అంటూ ఉంటే, సరే అమ్మమ్మ గారు నేను బయటకు వెళ్తే ఏ గుడికో లేకపోతే నా పుట్టింటికో వెళ్ళానని చెప్పండి, నేను వస్తాను అని చెప్పేసేసి కావ్య అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఇక అప్పు ఏమో అక్క ఆ అమ్మాయి అడ్రస్ అయితే తెలిసింది, పద వెళ్దాం అని చెప్పేసేసి అనగానే, సరే అయితే అక్క నేను ఆ అమ్మాయి గురించి మనకి అనవసరం, పోలీసులను తీసుకొని వెళ్తే మనకు ఎలా అయితే నిజాలు బయటపడ్డాయో ఇప్పుడు మా పోలీసులను కూడా తీసుకొని వెళ్దామక్క అని అనగానే, అవునే అప్పు నిజంగానే ఇప్పుడు మనం పోలీసులను తీసుకొని వెళ్ళాల్సిందే అని చెప్పేసేసి మాయ దగ్గరికైతే పోలీసులను తీసుకొని వెళ్తారు. పోలీసులను తీసుకొని వెళ్ళిన తర్వాత, ఏంటి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా, ఏంటి ఏమనుకుంటున్నారు, నా గురించి నేను గనక ఒక నిజాన్ని బయట పెట్టాను అనుకో, నీ కుటుంబ గౌరవం అంతా ఇలానే బయట పడిపోతుంది అని చెప్పేసేసి అనగానే, నా కుటుంబం గౌరవం పోవటానికి నా భర్త ఏం తప్పు చేయలేదు, నువ్వు ఎందుకని చెప్పేసేసి ఇలా చేస్తున్నావు, అసలు నీకేం కావాలి, నా భర్త కన్న కొడుకు కాకపోయినా ఆ కొడుకుని నా ఇంటికి ఎందుకు పంపించావు, అసలు నువ్వెవరు అని అనగానే, చూడండి నేనెవరన్నది పక్కన పెట్టండి, నీ భర్త తప్పు చేయకపోవచ్చు, కానీ మీ ఇంట్లో ఉన్న మీ చిన్న మావయ్య మతిమరుపుతో తప్పు చేశాడు, ఆ తప్పు చేసినందుకు ఫలితమే ఆ బాబు అని చెప్పేసి అనగానే కావ్య ఆశ్చర్యపోతుంది. కావాల్సి వస్తే సాక్ష్యాలు కావాలా, చూడు చూడు ఇలాంటి సాక్ష్యాలు ఇంకా నా దగ్గర చాలానే ఉన్నాయి, కాబట్టి ఆ బిడ్డ మీ దగ్గర ఉంటే పర్వాలేదు, లేదు నేను పోలీసుల దగ్గరికి వెళ్తాను ఇదంతా చేస్తాను అంటే నేనే నడింట్లో నుంచోపెట్టి మీడియాని పిలిపించి మీ ఇంటి గౌరవాన్నంతా దెబ్బకి పోయేటట్టు చేస్తాను అని చెప్పేసేసి మాయ అనే అమ్మాయి అయితే గట్టిగా అయితే వార్నింగ్ అయితే ఇస్తుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా కావ్య అప్పు ఇద్దరు షాక్ అయిపోతారు. వెళ్ళండి, వెళ్ళి ఇక కొడుకుని చక్కగా చూసుకోండి అని చెప్పేసి మాయ అప్పు ఉన్ను కావ్య మాట్లాడే లోపలే తానే పది మాటలు మాట్లాడడంతో కావ్యకు నోట మాట రాదు. ఏం చేయాలో అర్థం కాదు. ఇవాళతో ఈ విషయం అంతా తేలిపోతుంది అనుకున్నాం, కానీ ఇలా జరిగిందేంటో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక అప్పు బాగా ఆలోచిస్తుంది. అక్క, అసలు ఆ అమ్మాయికి ఆ బాబుకు అసలు ఏమైనా సంబంధం ఉందంటావా? నాకెందుకో ఆ బాబు తన కొడుకు కాదు అని అనిపిస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే అప్పు, ఆ అమ్మాయి సాక్ష్యాలు కూడా చూపించింది కదా, చిన్న మతిమరుపు ఇంత పెద్ద పొరపాటు జరుగుతుందని ఎవరు కలగంటారు చెప్పు అని అనగానే, అబ్బా అది కాదక్క, నేను యాక్చువల్గా పోలీస్ ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాను కదా, నాకు ఒక గురూజీ ఉన్నారు, ఆయన ఇక పదవి విరమణ చేసేసి రిటైర్మెంట్ అయిపోయిన వ్యక్తి. ఆయన ఒకసారి నాకు ఈ కొన్ని కొన్ని విషయాల్లో గురించి డిస్కషన్ చేస్తూ వచ్చినప్పుడు ఆయన నాకు కొన్ని విషయాలు చెప్పాడక్క అని అనగానే, ఏంటా విషయాలు అని చెప్పేసి అనగానే, కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు సెలబ్రిటీస్ లాంటి వాళ్ళను కానీ, లేకపోతే సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళను కానీ, స్టేటస్ ఉన్న కుటుంబాలు, అంతేకాకుండా ఇలా మంచిగా కుటుంబం గురించి గౌరవంగా బతికే వాళ్ళ మీద కావాలని బురద జల్లే ప్రయత్నం చేసి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తప్పు లేకపోయినా దొంగ సాక్ష్యాలు సృష్టిస్తూ ఉంటారు. నాకెందుకో ఆ అమ్మాయిని చూస్తుంటుంటే డబ్బు కోసం ఆస్తి కోసం ఇలా చేస్తుంది తప్ప తను ఇక కావాలని ఇదంతా చేస్తుంది అని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే, అవునా అప్పు, అలా కూడా అంటారా, ఆ సాక్ష్యాలని దొంగవంటావా అని అనగానే, అవునక్క అలాంటి సాక్ష్యాలు మస్తు మనం సేకరించవచ్చు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు ఏం చేద్దాం అప్పు అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగు, ఆ అమ్మాయి ఫోటో ఉంది కదా, ఆ అమ్మాయి ఫోటోని బట్టి ఆ అమ్మాయి ఎటువంటిదో నా పక్కన ఉన్న వాళ్ళని అడిగి, అంతేకాకుండా కొంతమంది పోలీసుల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పేసేసి అప్పు తన ఫ్రెండ్ సర్కిల్స్ ద్వారా, అంతేకాకుండా తన పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళింది, తనకంటూ ఒక గురువు గారు ఉంటారు కదా, ఇక ఆ గురువు గారి ద్వారా అందరి ద్వారా ఒక రెండు మూడు గంటలు ఎంతో ప్రయత్నాలు చేసి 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 సోషల్ మీడియా ద్వారా ఇక తన గురించి ఫుల్ డీటెయిల్స్ తీసుకొని తీసుకొని తీసుకుంటే ఏం జరిగింది అంటే, తను ఒక కరెక్ట్గా ఏడు సంవత్సరాల క్రితం ఇలానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చింది. ఏడు సంవత్సరాల క్రితం ఒక సెలబ్రిటీ తప్పు చేశాడని చెప్పేసేసి, సెలబ్రిటీ ఇంట్లో వాళ్ళు తప్పు చేశారని చెప్పి తను ఈ రకంగా మాయ చేసి డబ్బు కోసం వాళ్ళందరూ చచ్చినట్టు డబ్బిస్తారు కదా, పేరు ప్రఖ్యాతలు పోతుంది, గౌరవం దెబ్బతింటుందని చెప్పేసేసి అలా ఆ కేసులో నుంచి బయటకైతే వచ్చింది. ఆ ఆ ధోరణిలోనే ఇప్పుడు మళ్ళీ పనిపెట్టింది. మన బావ కుటుంబం కోసం ఏదైనా చేస్తాడు కదా, అందుకోసమే ఈ అమ్మాయి ఇలా చేసిందక్క. ఇదిగో నా ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఈ అమ్మాయి ఏడు సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక తను బయటకు వచ్చిందన్న విషయాన్ని చక్కగా నిరూపించారు అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు ఏం చేయమంటామే, ఇప్పుడు నువ్వు కాదు స్టేషన్కి వెళ్ళేది, పద మనమే స్టేషన్కి వెళ్దామని నిరూపిద్దాం, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు ఉన్ను కళ కావ్య ఇద్దరూ కూడా తిన్నగా మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఏంటి ఉదయమే చెప్పాను కదా, మళ్ళీ ఏంటి ఇలా వచ్చారు మా ఇంటికి, పోలీస్ స్టేషన్కి వెళ్దామా, మీడియా వాళ్ళని పిలవమంటావా అని అనగానే ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా మాయ చంప పగల కొడుతుంది. అప్పు, నువ్వేంటే మీడియాని పిలిచేది, నువ్వేంటే గొడవ చేసేది, నీ అసలు సంగతి తెలియనంత వరకే నువ్వు ఇలా రెచ్చిపోవటం, నీ సంగతి తెలిసిన తర్వాత నువ్వు కుక్కిన పెనులా పడి ఉండాల్సిందే. ఇదిగో చూడు, నీ సంగతి చెప్తున్నాను, నీ నిజస్వరూపం ఏంటో నాకు బాగా అర్థమైంది. నువ్వెంతకాలం క్రితం పోలీస్ స్టేషన్కి వెళ్ళావో, నువ్వెలాంటి ఆడదానివో మొత్తం తెలిసింది. ఇప్పుడే నేను సీనియర్ పోలీస్ ఆఫీసర్ని పిలవబోతున్నాను. నిన్ను నిమిషాల ప్రకారం పోలీసులు అరెస్టు చేస్తారు. నువ్వు చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల ఏం జరుగుతుంది అంటే బిడ్డ అసలు తల్లిదండ్రులు అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే ఇంట్లో గొడవ జరగటంతో అమ్మ మాయా, నిన్ను నమ్ముకొని మా బిడ్డను ఇచ్చామమ్మా, ప్రతి నెల నువ్వు నాకు బిడ్డను ఇచ్చినందుకు డబ్బు ఇస్తున్నావు, ఇక నా బిడ్డను నాకు ఎప్పుడు ఇస్తావంటే మీ లైఫ్ సెటిల్ అయిపోయే డబ్బు ఇస్తాను అని చెప్పేసి అన్నావు. ఇప్పుడు వీళ్ళేమో గొడవ చేస్తున్నారు, నా బిడ్డ అక్కడ క్షేమంగా ఉంటారని మా దగ్గర నుంచి బిడ్డను తీసుకున్నావు, డబ్బుకు కక్కుర్తిపడి బిడ్డను అయితే ఇచ్చాం, రేపు వచ్చేస్తాడు మాపు వచ్చేస్తాడు అని చెప్పావు, ఇంతకాలం నా బిడ్డను నాకు ఇవ్వలేదు, నీ డబ్బుకు ఆశపడాను, ఇప్పుడేమో నిన్నే పోలీసులకు అప్పచెప్తాము అంటున్నారు, మా బిడ్డను మాకు అప్పచెప్పమ్మా అని అనగానే కావ్య బిడ్డ మీ తల్లి బిడ్డ తల్లిదండ్రులు మీరా అని అనగానే అవునమ్మా, తిను మా బిడ్డను అడ్డు పెట్టుకొని ఏవో చేస్తుంది, డబ్బిస్తాను అనింది. పోనీలే డబ్బిస్తున్నారు కదా అని మా లైఫ్ సెటిల్ అయిద్దని ఈ రకంగా మేము తప్పు డబ్బు కాసపడి ఈ రకంగా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాము అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అప్పు అయితే పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ముందుగా పోలీసులు వచ్చేసేసి ఇక మాయనైతే అరెస్టు చేస్తారు. ఇన్స్పెక్టర్ గారు తినని ఫస్ట్ స్టేషన్కి కాదు తీసుకుని వెళ్లాల్సింది మా ఇంటికి అని చెప్పేసి దుగ్గిరాల ఇంటికి మాయనైతే తీసుకొని వస్తుంది. పోలీసులు కూడా వస్తారు. హాల్లో కూర్చొని ఉన్న అందరూ కూడా పోలీసులు వస్తున్నారు, కావ్య వస్తుంది, ఏం జరుగుతుందో దేవుడా, మళ్ళీ కొత్త ఇంట్లో ఏం వస్తుందో గొడవ అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటే ఇక వెంటనే బాబు తల్లిదండ్రులు వచ్చి రాజు దగ్గర బాబునైతే తీసుకుంటారు. అయితే అప్పుడు మాయ చెప్తుంది, ఇక నిజంగా నేను తప్పే చేశాను, ఈ విషయంలో రాజుని అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదిస్తాను అనుకున్నాను, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఈ రకంగా ప్రకాశం తప్పు చేశాడని ఎప్పుడో ప్రకాశం ఎప్పుడో లిఫ్ట్ ఇచ్చిందో లేకపోతే ఏ హోటల్లో రూమ్లో బుక్ రూమ్లో ఉన్నప్పుడు తను ఆ హోటల్కి రావటం ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా మాఫింగ్ చేసేసి కావాలని ప్రకాశం తప్పు చేశాడని ఒక స్టేటస్ ఉన్న కుటుంబానికి దెబ్బ కొడితే డబ్బు వస్తుందని, అంతేకాకుండా రాజ్కి ఆపోజిట్ బిజినెస్ వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళ దగ్గర కూడా రాజ్ పతనం అయిపోతుంటే నాకు ఎంత ఇస్తారని అటు వాళ్ళతో మాట్లాడి ఇటు వాళ్ళతో మాట్లాడి ఒక ఆడది ఇంత చండాలంగా డబ్బు కోసం చేసి చివరాఖరుకు ఈ రకంగా జైలుకి వెళ్ళబోతుంది అని కావ్య నిరూపిస్తుంది. మాయ కూడా అన్నీ ఒప్పుకుంటుంది. ఈ రకంగా పోలీసులు మాయని అరెస్టు చేస్తారు. ఇక కళావతి అయితే అటువంటి వాళ్ళని వదిలిపెట్టద్దు, ఇటువంటి ఆడది మరో ఇంట్లోకి కొత్త సమస్యలను తీసుకొని రాకూడదు అని చెప్పేసేసి, అయినా మీకు బా మీకు బాబు పుట్టాడు, చక్కగా చూసుకోవాలి, మీ దగ్గర డబ్బు లేకపోతే కష్టపడి చూసుకోవాలి, అంతే తప్ప ఇలా బాబుని మీరు అద్దెకి ఇచ్చేసేసి మీరు ఏం అనుభవిద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసేసి మమ్మల్ని క్షమించండి అమ్మా, ఇంతకాలం బాబు జీవితం బాగుంటుంది, కష్టపడి చదివించలేము, ఆ డబ్బు వస్తే మా బిడ్డను ఇవాళ కాకపోతే రేపైనా ఇచ్చేస్తారని చెప్పిందమ్మా, అందుకనే ఇచ్చాం, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్పేసి బాబును తీసుకొని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. మాయని నట్టింట్లో నిజం నిరూపించి మాయ యొక్క సాక్ష్యాలన్నీ నిరూపించి పోలీసులకు అప్పచెప్పి కావ్య దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా నెంబర్ వన్గా అయితే గుర్తింపు పొందుతుంది. ఈ రకంగా కళావతి ఓర్పు సహనంతో ఉండటంతో విచ్ఛిన్నం కాబోయే కాపురాన్ని తన సహనంతో ఈ రకంగా తన భర్తని ఏ తప్పు చేయలేదని, అసలు బాబుకి ఆ ఇంటికే సంబంధం లేదని నిరూపించి అందరి చేత శభాష్ అయితే అనిపించుకుంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవి కళావతి దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి నన్ను క్షమించు కావ్య అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య అయితే కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు, మీరు పెద్దవాళ్ళు, మీ చేతులు దీవించాలే కానీ మీ చేతులు జోడించి క్షమాపణ చెప్పకూడదు అని చెప్పేసి అనగానే, నీ మంచితనం నీ సహనం తెలుసుకోలేక ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నాను. నిజం చెప్పాలి అంటే ఎక్కడో స్టేటస్ ఉంది, డబ్బు కోట్లు కోట్లు ఉండి తీసుకొని వచ్చి ఒక అమ్మాయికి ఇచ్చి నా కొడుక్కిచ్చి పెళ్లి చేసిన ఆ అమ్మాయి ఈ సిచ్యువేషన్లో కుటుంబం పరువును వదిలేసేసి నిజంగానే బు తట్టా బుట్టా సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోయేది. విత్ ఇన్ సెకండ్స్లో ఇటువంటి సమయంలో మరో పెళ్ళిళ్ళు కూడా చేసుకొని ఇక కోర్టుల్లో కేసులు వేసి అత్తింటి పరువు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి సమయంలో నువ్వు అన్ని మాటలు అంటూ భరిస్తున్నప్పటికీ కూడా ఈరోజు నా కొడుకు గురించి ఆలోచించి నా కొడుకు మీద నమ్మకంతో నువ్వు ఇంతలా చేసావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని చెప్పేసేసి కనక మన అప్పు అపర్ణాదేవి అయితే ఈ రకంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మాయని అయితే పోలీస్ స్టేషన్కి పంపించడంతో బాబు యొక్క కథకి సుఖాంతమైతే వచ్చిందనే చెప్పాలి. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, రాజ్ కళావతిని ఏ రకంగా ప్రేమగా చూసుకోబోతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.